మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఐదు వేల నుండి పదివేల రూపాయలు ఇస్తారు. సామాన్యులను, తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళను టార్గెట్ చేసి వారి అకౌంట్స్ తీసుకొని సైబర్ క్రైమ్లకు నేరాలకు పాల్పడుతున్నటువంటి సైబర్ నేరగాళ్ల ముఠా విజయవాడలో అరెస్ట్ కావడం జరిగింది. ఇటీవల రాజస్థాన్కు చెందినటువంటి ఈ ముఠా సభ్యులని పోలీసులు విచారించిన తర్వాత చాలా షాకింగ్ విషయాలన్నీ కూడా తెలవడం జరిగింది. దాంతో పోలీసులు ఇంకా లోతుగా విచారిస్తున్నారు. వాళ్ళు చెప్పినటువంటి వివరాల ప్రకారము మామూలుగా పైసలు అంటే డబ్బులు ఆదాయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, కూలీ వాళ్ళు ఎవరో అనామకుల దగ్గర వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ సిమ్ కార్డు, వాళ్ళ ఆధార్ కార్డు పెట్టి కొత్త బ్యాంక్ అకౌంట్స్ తీయించి ఆ బ్యాంక్ అకౌంట్స్ డిట్ ఆ కిట్ మొత్తం మనకు బ్యాంకు నుండి వస్తుంది. ఆ కిట్ మొత్తము ఈ ఢిల్లీకి పంపిస్తారనమాట ఆ నేరగాళ్ళు. అయితే స్థానికులను పరిచయం చేసుకుని స్థానికులని బ్రోకర్లా ఉపయోగించుకుంటారు మధ్యవర్తులుగా. ఈ అకౌంట్ తీయించినందుకు వాళ్ళకు రెండు వేల రూపాయలు దాకా కూడా కమిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండు వేల రూపాయల కమిషన్ కాశపడి అసలు ఏం జరుగుతుందో తెలియకుండా చాలామందికి ఇట్లా అకౌంట్స్ తీయించి ఆ ఢిల్లీకి పంపించడం జరిగింది. ఆ ఢిల్లీకి పంపించినటువంటి అకౌంట్ల ద్వారా వీళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆ ముఠా ఈ క్రైమ్లకు పాల్పడి ఈ డబ్బులు ఆ అకౌంట్లలో వేయించుకుంటారనమాట. అంటే ఇప్పుడు సైబర్ క్రైములు చాలా చూస్తున్నాం మనం. లింకులు పంపించి డబ్బులు హ్యాకింగ్ చేసేసి డబ్బులు కొట్టేయడము అకౌంట్స్ నుండి, ఇటువంటివన్నీ కూడా ఇట్లాంటి అకౌంట్స్లోకి ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి తర్వాత తీసుకుంటారు. ఇట్లా విజయవాడకు చెందినటువంటి తాడే పరశురామ్ అనేటువంటి వ్యక్తికి అంతకుముందు ఆయన ఒడిశాలో పనిచేసినప్పుడు పరిచయమైనటువంటి ఇద్దరు వ్యక్తులు విజయవాడకు వచ్చి, మీరు కనుక ఇట్లా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ కనుక ఇచ్చినట్లయితే ఆ డీటెయిల్స్ కొత్తగా బ్యాంక్ అకౌంట్ తీసి ఆ కిట్ మొత్తం మాకు ఇచ్చినట్లయితే ఒక నెల రోజులు వాడుకొని ఇస్తాం మీకు, దానికి గాను ఐదు వేల నుండి పదివేల రూపాయలు ఇస్తారని చెప్పేసి ఆయనకు ఆ డబ్బులు ఇచ్చి ఆయన నుండి ఆ అకౌంట్ డీటెయిల్స్ కొత్త బ్యాంక్ అకౌంట్ తీయించి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆయనకు మరొకటి ఆఫర్ ఇచ్చారు. ఏంటి అంటే, మీరు వేరే వాళ్ళ ద్వారా కూడా అకౌంట్స్ తీయించి మాకు ఆ కిట్స్ కనుక ఇప్పించినట్లయితే వాళ్లకు ఐదు వేల నుండి పదివేల రూపాయలు ఇస్తాము, అదేవిధంగా మీరు తీయించినందుకు గాను మధ్యవర్తి మధ్యవర్తిగా రెండు వేల రూపాయలు మీకు కూడా ఇస్తామని చెప్పడంతో ఆశతో ఆయన ఇంకా కొన్ని వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా, తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా చుట్టాలవి అకౌంట్స్ తీసి వాళ్ళకి అప్పగించడం జరిగింది. అయితే ఈ పరశురామ అనేటువంటి ఆయన ఏంటి అంటే మెయిల్స్ కూడా చూసుకుంటాడు కనుక ఈయన అకౌంట్స్, ఈ బ్యాంకు అకౌంట్ అప్పచెప్పిన మూడు నాలుగు రోజులకే ఈయన అకౌంట్లో లక్షల కొద్ది డబ్బులు వస్తున్నట్టు పోతున్నట్టు ట్రాన్సాక్షన్స్ అవుతున్నట్టు ఆయన ఆ మెయిల్లో చూసుకోవడం జరిగింది. ఇది చూసినటువంటి ఆ పరశురాము ఆశ్చర్యపోయి వాళ్ళను, ఈ ముఠా సభ్యులను, అంటే పరిచయస్తులు కనుక వీళ్ళు వాళ్ళ అప్పటి వరకు ఆయనకు అనుమానం రాలేదు. దేనికోసం మీరు ఈ అకౌంట్స్ వాడతారు అంటే మేము ఆన్లైన్ గేమ్స్ కోసం మాత్రమే వాడతాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో అనుమానం కలిగినటువంటి పరశురాము టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఎందుకైనా మంచిదని చెప్పేసి సమాచారం అందించడం జరిగింది. దాంతో ఈ ముఠా గుట్టు రట్టయింది. వాళ్ళు ఏం చేశారు అని అంటే వాళ్ళని పట్టుకొచ్చి విచారించిన తర్వాత ఒడిస్సా, తెలంగాణ, ఏపీలలో ఈ మ్యూల్ అకౌంట్స్ అంటారు. ఈ మ్యూల్ అకౌంట్స్ని తొంభై నాలుగు అకౌంట్స్ ఇప్పటిదాకా గుర్తించారు. ఇంకా కొన్ని అకౌంట్స్ అయితే ఇంకా తెలియనివి ఉండొచ్చు. ఈ ముఠా ద్వారా తొంభై నాలుగు ఉన్నాయి, ఇంకెన్ని ముఠాలు ఉన్నాయో, ఇట్లాంటి అకౌంట్స్ ఎన్ని ఉన్నాయో ఇంకా విచారిస్తున్నట్టుగా పోలీసులు చెప్పారు. కనుక ఎవరో మనకు తెలియని వారు మన బ్యాంక్ అకౌంట్ తీసి ఇవ్వాలి అన్నా కూడా, సిమ్ కార్డు ఇవ్వాలన్నా, ఆధార్ కార్డు ఇవ్వాలన్నా ఇట్లాంటి డాక్యుమెంట్స్ ఇవ్వద్దు, ఓటీపీలు ఇవ్వద్దు అని పోలీసులు ఎంత మొత్తుకున్నా కూడా వీళ్ళు ఇస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే, ఇప్పుడు మనకు కుబేర సినిమాలో చూపించినట్టు, ధనుష్ నాగార్జున ఉన్నటువంటి సినిమాలో చూపించినట్టు అందులో ఒక భిక్షగానికి ఒక అకౌంట్ తీసి అందులో ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారు. దానిలాగానే ఇక్కడ ఏంది అని అంటే ఒక అనామకుడు, ఎవరు తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, అంటే మూడు వందలకు నాలుగు వందలకు రోజు కూలీలకు వెళ్ళే వాళ్ళకు ఒకటేసారి ఐదు వేలు పదివేలు ఇస్తామంటే వాళ్ళకు కూడా వస్తాయి కదా అన్న ఉద్దేశంతో ఈ అకౌంట్స్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. అందులో ఏం జరుగుతుంది అన్న విషయం అయితే వాళ్ళకి తెలియదు నిజం చెప్పాలంటే. ఆ పరిస్థితిలో వాళ్ళు ఎప్పుడూ అంటే మెయిల్స్ చెక్ చేసుకునే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళనే వీళ్ళు టార్గెట్ చేస్తారు. అంటే ఇల్లిటరేట్స్, బేసిక్గా ఇల్లిటరేట్స్, అంతేకాకుండా చాలా తక్కువ అదేమంటే వాళ్ళు పని చేసుకుని బతికే కూలీలకు ఇటువంటి వాళ్ళని టార్గెట్ చేసేది అని అంటే వీళ్ళు మెయిల్స్ కానీ ఇవన్నీ చూసుకోరు కనుక వాళ్ళకి అంత అవేర్నెస్ లేదు, వాళ్ళు ఈ క్రైమ్స్కి వాడుకోవచ్చు. అంతేకాకుండా ఇందులోనే ఇంకొక రకమైనటువంటి క్రైమ్ కూడా బయటకు వచ్చింది ఏంటి అని అంటే, ఇప్పుడు ఒకరు మన దగ్గరికి వస్తారు, వచ్చి మా ఫ్రెండు వేరే దగ్గర ఉన్నాడు, నా అకౌంట్ పనిచేయడం లేదు, లేదా నా దగ్గర ఏటీఎం కార్డు లేదండి, సంథింగ్ ఏదో చెప్పి మీ అకౌంట్కు డబ్బులు వేస్తారు వాళ్ళు. ఆ డబ్బులు నాకు డ్రా చేసి ఇస్తే చాలు అని చెప్పేసి మీకు ఎంతో కొంత ఇస్తాం, కావాలంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తామని కూడా ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే అక్కడ నుండి వచ్చే డబ్బులు కూడా fraud డబ్బులు. అక్కడ నుంచి నేరస్తులే వేరే వేరే వాళ్ళ అకౌంట్ల నుండి వాళ్ళని భయపెట్టించో, ఇట్లాంటి సైబర్ అరెస్టులు చేసో, ఇట్లాంటివి చేసి అందులో నుండి ఈ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసే అమౌంట్ యాక్చువల్గా అట్లా అమౌంట్ కనుక వచ్చినట్లయితే పోలీసు అధికారులు మీ అకౌంట్ను కూడా సీజ్ చేస్తారు, మీ మీద కూడా పోలీస్ కేసులు అవుతాయి. కనుక వేరే వాళ్ళు వచ్చి మీ అకౌంట్లో డబ్బులు మా ఫ్రెండ్స్ చుట్టాలు వేస్తారు, మీరు డ్రా చేసిస్తే సరిపోతుంది, మీకు ఎంతో కొంత ఇస్తామన్నా కూడా నమ్మకండి. ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. మీ బ్యాంక్ అకౌంట్లు కానీ, మీ ఓటీపీలు కానీ, మీ సిమ్ కార్డులు కానీ, మీ ఆధార్ కార్డులు కానీ ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త పడాలని పోలీసులు ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు సైబర్ అరెస్టు విషయంలో కూడా ఏం చేస్తారు అని అంటే, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, సిబిఐ డిపార్ట్మెంట్ నుండి, టాస్క్ ఫోర్స్ నుండో ఫోన్ చేస్తున్నట్టుగా ఫోన్ చేసి వీడియో కాల్స్, ముఖ్యంగా వాళ్ళు పోలీస్ డ్రెస్లలో ఉంటారు, వీడియో కాల్స్ చేసి మీ అంటే మీ కొడుకో మీ బిడ్డో ఏదో క్రైమ్లో ఇరుక్కుని పోయినారు, మీరు వాళ్ళ కనీసంలో కనీసం ఐదారు సంవత్సరాలు శిక్ష పడుతుందని పూర్తి మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత వాళ్ళతో మీరు నిజంగానే షాక్ అయ్యేంత అంటే మొత్తం పూర్తి వివరాలతో చెప్తుంటే నమ్మాల్సి వస్తుంది. ఆ పరిస్థితులకు తీసుకొని వచ్చి మిమ్మల్ని ఏం చేస్తారు అని అంటే వీడియో కాల్లోనే ఉంచి ఆ అమౌంట్ వాళ్ళ దాంట్లోకి వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకునే క్రైములు చాలా జరుగుతున్నాయి. కనుక అట్లాంటి కనుక వీడియో కాల్స్ చేసి ఎవరు ఏ పోలీస్ ఆఫీసర్లు అట్లా మాట్లాడరు. దాని గురించి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పోలీసులు చేసినా కూడా తెలుసో తెలియకో వాటి బారిన పడి డబ్బులు లాస్ అవుతున్నారు చాలామంది. కనుక మళ్ళొకసారి కూడా డి సిక్స్ తరఫున కూడా మేము చెప్పడం జరుగుతుంది. విషయం ఏంటి అని అంటే, అట్లా పోలీసులు ఏదైనా కనుక కేసు కనుక అయినట్లయితే మీ ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దానికి పద్ధతి ప్రకారం దాని ప్రోటోకాల్ ప్రకారం ఉంటుంది. అడ్డగోలుగా ఇట్లా వీడియో కాల్ చేసేసి సడన్గా సైబర్ అరెస్టులు ఇవన్నీ ఉండవు. కనుక అట్లాంటి కనుక మీకు ఏమైనా ప్రమాదం అట్లా ఎప్పుడైనా మీకు కనుక వీడియో కాల్ వచ్చినట్లయితే ధైర్యంగా మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదర్వైజ్ మీరు డబ్బులు నష్టపోతారు, మీ బ్యాంక్ అకౌంట్స్ మొత్తం లూటీ చేస్తారు. కనుక ఆ ప్రమాదం నుంచి మీరు ఉండాలి అని అంటే మీరు కొంత అవేర్నెస్ అనేది మీకు అవసరం. మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా విషయం చెప్పండి. ఇట్లా ఇట్లా జరిగినా కూడా ఖచ్చితంగా మాకు సమా పోలీసులకు సమాచారం అందించాలి అని చెప్పేసి చెప్పండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఇట్లా రోజుకొక రకమైనటువంటి క్రైమ్స్ ఏర్పడుతున్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో ఏం చేస్తున్నారంటే ఆ ఫైల్స్ మనకు లింక్స్ పంపిస్తారు. అంటే మనం చూస్తే పైన చూస్తే అదొక పెళ్లి కార్డు లాగానే ఉంటాయి ఇప్పుడు. ఎందుకనంటే ఇప్పుడు అందరూ కూడా శుభలేఖలు అందరూ డైరెక్ట్ ఇచ్చిన దానికన్నా డైరెక్ట్ ఇచ్చినా కూడా మామూలుగా పెళ్లికి ముందు ఈ ఆన్లైన్లో చిన్నపాటి వీడియో లాగా చేసేసి మన వాట్సాప్కు పంపించడం అనేది ఈ మధ్యలో అదొక ట్రెండింగ్ విషయం అయింది. కనుక ఆ దాన్ని కూడా ఉపయోగించుకుని ఏం చేస్తున్నారంటే ఒక శుభలేఖ లాగా దాన్ని పంపిస్తున్నారు. పంపిస్తే మనం చూడక కనుక మనం క్లిక్ చేసినాం అనుకోండి, మన బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి పోయే విధంగా వాళ్ళు ఏపీకే ఫైల్స్ని పంపిస్తున్నారు. కనుక ఇటువంటి మనకు తెలియని వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి మెసేజ్లు వచ్చినా, లింకులు వచ్చినా, ఈవెన్ మెయిల్స్కి మీ మెయిల్ ఐడికి మెయిల్స్ వచ్చినా కూడా ఓపెన్ చేయకండి. అంటే మెయిల్ ఐడీలు ఓపెన్ చేసేంత వరకు మీరు పోయినంటే ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నట్టే. కానీ ఈ మధ్యలో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది కనుక, ప్రతి దగ్గర ప్రతి ఒక్కరికి వాట్సాప్ ఉంటుంది కనుక వాట్సాప్లో లింక్ చూడగానే అదేదో శుభలేఖనే అనుకొని మనం ఏదో పనులు ఉన్నప్పుడు సడన్గా క్లిక్ చేసామనుకోండి, డబ్బులు మీ బ్యాంకులు మొత్తం ఖాళీ అయిపోతాయి, మీ బ్యాంకుల అకౌంట్లు మొత్తం ఖాళీ అవుతాయి. కనుక ఈ అవేర్నెస్ను మీరు జాగ్రత్తగా చూడండి. ఎప్పటికప్పుడు మీరు అవేర్నెస్గా ఉండాలి, మీ కుటుంబ సభ్యుల్ని అలర్ట్గా ఉంచాలని కోరుకుంటున్నాము.